అమ్మా
మమ్మీ
అమ్మ జ్వరం బాబా, తెచ్చాడా డాడీ టాబ్లెట్లు?
వేసుకో,
అమ్మా అయ్యి బాబా, ఆ దీపావళి ఏమో కానీ నేను అయిపోయా తల్లి, దిష్టి తగిలేసిందండి అమ్మ.
ఫుల్ జ్వరం మమ్మీకి పాపం.
ఏమండి తీయండి అమ్మ.
మమ్మీ అది డాడీ బాల్కనీలో అది ఆర్డర్ పెట్టాడు కదా, వచ్చాయి చూద్దామా.
తెచ్చారా అమ్మ? మా వారిని బాల్కనీలో వాటికి ఆర్డర్ పెట్టమన్నారు, పెట్టారు. ఇంకోటి ఉంటుంది అనుకుంటా, మూడు అనుకుంటా. నాకు పాపం ఫేవర్ అని చెప్పి ఈయన బాధలో అసలు ఆఫీస్ కూడా వెళ్ళలే పాపం. అమ్మా అమ్మా దగ్గు నిజంగానే చాలా మంది
దిష్టి తాకింది, చాలా దిష్టి తాకింది, నరదృష్టి చాలా ఇది. ఇద్దరు లిప్స్టిక్ పెట్టుకుంది.
టిఫిన్ తెచ్చారా? అయ్యో ఇప్పుడు వద్దండి అమ్మా.
ఇదేదో పేపర్ ఉంది, ఏంటి ఇది? ఇది డాడీ సైన్ చేస్తారు, అది వచ్చారు డెలివరీ.
నీరసంగా ఉందమ్మా నాకు, కొంచెం టాబ్లెట్లు వేసుకున్నా కానీ. అమ్మా యా ఏంటివి స్టూల్సా?
చేద్దామా? డాడీ
అమ్మో ఏంది ఇంత ప్యాక్ చేశారు?
నీ ముందే అన్బాక్స్ చేద్దామని, అదే ఓపెనింగ్ చేద్దామని.
చాక్ తీసుకురండి. ఏమండి వచ్చింది.
డాడీ చాక్ లేకుండానే చేసేస్తాడు. జిమ్ జిమ్ బాడీ అమ్మ డాడీ.
జాగ్రత్త, చేతులు నొప్పి వస్తాయి. అప్పుడు ఆర్డర్ పెట్టమన్నాను, అయితే దానికి కొంచెం పైకి ఉండేలాగా గ్రీన్ కలర్ టైప్లో.
ఒకసారి కొంచెం ఓపెన్ చేసి చూద్దాం మాకు ఫస్ట్.
అమ్మ నాకు ఓపిక లేదు, ఓన్లీ ఇదే తీయి, దిష్టి తగిలిపోతుంది డాడీకి.
బా బాబాయ్ ఇంత చేస్తే ఇంత చెత్త వచ్చింది.
మొత్తం ఓపెన్ చేస్తారా?
ఇదిగో
ఇవి బుక్ చేసాము. ఇంకొక స్టూల్ కూడా బుక్ చేశారు కదండి మా ఆయన బంగారం.
ఇంకా ఇది బిగించాలనుకుంటా, ఒకసారి చూద్దాం.
దాన్ని ఒకటి తీయండి బయటికి. ఏమండి ఏమండి ఇక్కడ తీయలే, బై నాలుగు వైపులా ఉన్నాయి. ఇక్కడ పెట్టండి.
ఇది దానికి వెనకాల ఒరిగేది ఇది వచ్చాయి.
అది ఫిట్ చేయించుకుంటే అయిపోతుంది. ఓకే, కొంచెం టాబ్లెట్ వేసుకున్నా కొద్దిగా బాగానే ఉందమ్మా. పిచ్చిదానిలో ఉన్నానా?
పర్లేదు, బాగానే ఉన్నావు.
Okay, thank you, bye.
Hi అండి. నాకైతే చాలా ఫీవర్ ఉంది. చూసారు కదా! మా వారైతే ఇప్పుడే పాలు తీసుకొచ్చారు. అయ్య బాబోయ్!
ఏం చేస్తాం?
వీడియో తీస్తా. ఆ, కొంచెం బాగానే ఉంది. ఇవాళకి ఎన్నో రోజు జ్వరం? నాలుగా?
నాలుగో రోజు చూ మండే మండే ట్యూస్డే నుంచి స్టార్ట్ అయింది.
అబ్బా! మాట్లాడడానికి కూడా ఓపిక లేదండి. ఇది ఈ టైంలో కూడా వీడియో తీస్తున్నాను.
ఇప్పుడు కూడా లాగేనా నీకు?
యూట్యూబర్స్ కదా!
ఈ టైంలో మరీ అంత ఒళ్ళు కాలిపోతుంటే
హెడ్
ఫస్ట్ ఇది రుద్ది హెడ్ మీద పెడతా లాస్ట్లో అంతా లాగేస్తుంది.
అబ్బా! ప్రశాంతంగా ఉందమ్మా.
నిన్న తగ్గిపోయిందేమో అనుకున్నానండి. మళ్ళీ మార్నింగ్ అసలు నాకు నిద్ర పట్టట్లేదు. నాకు తెలిసి ఏ టైఫాయిడ్ డెంగ్యూనో వచ్చిందేమో, అందుకే ఎన్నిసార్లు అవుతుంది ఇట్లా అని. ఈ టైంలో మళ్ళీ నెగ్లెక్ట్ చేయకూడదని కీళ్ళు బాగా పట్టేస్తున్నాయి. ఏమంటారు ఫ్రెండ్స్?
బుద్ధుందా నీకు?
వెదర్ జా ఏంటది?
బుద్ధుందా కొంచెం నీకు?
ఎందుకు
ఈ టై ఈ టైంలో వీడియోలు చేసాను.
మా ఆయన తిడుతున్నారండి, ఈ టైంలో వీడియోలు అవసరమా అని. అంటే అవేర్నెస్ కోసం అట్లా లేట్ చేయొద్దు, త్వరగా వెళ్ళండి మీరు కూడా, ప్రమాదం అని. పాలు ఈ మిరియాల పాల సెలైను.
ఓ
ఫీవర్గా ఉంది. అమ్మో! జడేస్తున్నావా ఏంటి? ఓహ్! ఇదేం జడ?
వెరైటీ జడ.